Hi everyone, welcome to G K Trading Educational. ఇక్కడ మీరు గమనిస్తున్నట్లయితే ఇది twenty four March Monday previous day హైకి red colour line apply చేసామండి. ప్రీవియస్ డే లోకి గ్రీన్ కలర్ అప్లై చేసాము. అలాగే ప్రీవియస్ డే క్లోజ్కి బ్లాక్ కలర్ లైన్ అప్లై చేసాము. ఈ previous day high లో క్లోజ్ ఏ విధంగా వర్క్ అవుతాయి అనేసి ఈ యొక్క స్ట్రాటజీ మీద మనం ఇప్పుడు లైవ్గా చూద్దామండి. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇది గో చార్టింగ్ వెబ్సైట్లోకి వెళ్ళామండి. ఒక ట్రేడర్కి ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ వెబ్సైట్. దీంట్లోకి వెళ్ళండి, మీ యొక్క బ్యాక్ టెస్ట్ చేయండి. మీకు ఎనీ మీరు అప్లై చేయాలనుకున్న ఈఎంఏ అయినా, ప్రీవియస్ డే హైలో అయినా, పివేట్ పాయింట్ అయినా మిమ్మల్ని మీరు బ్యాక్ టెస్ట్ చేసుకోవడానికి ఒక జర్నల్ రాయండి. దాని ద్వారా మీ యొక్క ట్రేడింగ్ క్వాలిటీని పెంచుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు లైవ్లో అప్లై చేసి చూద్దాము. ఇప్పుడు చూడండి, ట్వంటీ ఫోర్ మార్చ్ అయిపోయింది. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ మార్చ్ ఈ previous day high low close ఏ విధంగా వర్క్ అవుతున్నాయని గమనించండి. మనం present five minutes time frame పెట్టామండి. ఒక candle equal to five minutes అనమాట. సో అది ఏ విధంగా రిప్రజెంట్ అవుతుంది ఇక్కడ చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాము. గమనించండి, చూడండి మార్కెట్ ఈ విధంగా పైన ఓపెన్ అయింది. పైన ఓపెన్ అయిన తర్వాత ఏమైంది, కరెక్ట్ ప్రీవియస్ డే క్లోజ్ని టచ్ చేసి దాన్ని సపోర్ట్ తీసుకొని మళ్ళీ అప్ సైడ్కి మూవ్ అయింది. ఈ విధంగా అప్ సైడ్ మూవ్ అయింది. మళ్ళీ అగైన్ గమనించండి, ప్రీవియస్ డే హై ఇక్కడ మనకు ఎప్పుడైతే హైకి ఎబో ఉందో అదే సపోర్ట్ అవుతుంది. ప్రీవియస్ డే హైని సపోర్ట్ తీసుకుంది. మళ్ళీ అగైన్ ప్రీవియస్ డే క్లోజ్కి దగ్గర వచ్చింది. ఒకటి రెండు మూడు నాలుగు ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత డౌన్ సైడ్కి బ్రేక్అవుట్ ఇచ్చింది. ఎప్పుడైతే ప్రీవియస్ డే హైకి మరియు క్లోజ్కి బ్రేక్అవుట్ ఇచ్చి డౌన్ సైడ్కి వచ్చింది, వెంటనే ఏమైందండి, మళ్ళీ అప్ సైడ్కి పోయింది. ఇక్కడ ఏమవుతుందంటే మీ యొక్క స్టాప్ లాస్ అనేది చాలా చిన్నగా చిన్నగా ఉంటుంది, రిస్క్ అనేది తక్కువ, రివార్డు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయన్నమాట. చూసారు కదండి, ప్రీవియస్ డే హైకి బిలో సస్టైన్ అయినప్పటి నుంచి కూడా ట్రెండ్ బేరిష్గానే ఉంది. ప్రీవియస్ డే హై మీద సస్టైన్ అయింది. ఒకటి రెండు మూడు క్యాండిల్స్ అండి. అగైన్ వెంటనే కన్సల్టేషన్ అవుతుంది. నెక్స్ట్ గమనిద్దాం ఏ విధంగా మార్కెట్ వస్తుందో గమనించినట్లండి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా previous day high low close అనేది మనకి ఏ విధంగా వర్క్ అవుతుంది అనేది గమనించండి. ఆల్మోస్ట్ ఎప్పుడైతే ప్రీవియస్ డే హైకి డౌన్ సైడ్కి వచ్చిందో ట్రెండ్ ఆల్మోస్ట్ బేరిష్గానే ఉంది. ఓకేనండి, మీరు ఈ విధంగా ప్రీవియస్ డే హై బ్రేక్ ఇచ్చినాక కూడా మార్నింగ్ చూడండి ఎంత పెద్ద ర్యాలీ అనేది జరిగిందో. ప్రీవియస్ డే క్లోజ్ను కూడా సపోర్ట్ చేసుకొని మళ్ళీ అప్ సైడ్కి ర్యాలీ అనేది ఎంత పెద్దగా ఇచ్చిందో మీరు గమనించండి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా previous day high low close ఏ విధంగా వర్క్ అవుతుందని మనం గమనిస్తాం. ఇప్పుడు గమనించండి, నెక్స్ట్ మనకు ఈరోజు ఈ విధంగా ఇది ప్రీవియస్ డే హై హై అవుతుంది, అలాగే క్లోజ్ అండ్లో ఇదే అవుతుంది అనమాట. సో దీని మీద నెక్స్ట్ డే మనం అంటే మంగళవారం అంటే బుధవారము ఏ విధంగా ఉంటుంది మార్కెట్, ఈ ప్రీవియస్ డే హైకి లోకి క్లోజ్ మధ్యలో ఎలా మూవ్ అయిందనేసి మనము తెలుసుకుందాం. ఇది చాలా అంటే చాలా సింపుల్ స్ట్రాటజీ అండి. దీంట్లో మీ యొక్క సక్సెస్ రేట్ అనేది చాలా బాగుంటుంది. బట్ ఏదైనా కానీ మీరు దాని మీద బ్యాక్ టెస్ట్ చేసి మీరు అర్థం చేసుకున్న తర్వాత అది మీకు ఉపయోగపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, జై హింద్. మనం చేస్తున్న వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరింత ఇలాంటి కొత్త కొత్త లేటెస్ట్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తుంటాం. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.